హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మన వీడియోస్ మీకు కనెక్ట్ అవుతూ ఉంటే, మీకు ఇష్టం అవుతూ ఉంటే, బాగా కనెక్ట్ అయ్యి నచ్చుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని. అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన రీడింగ్స్ వాళ్ళ సిచ్యుయేషన్కి తగినట్టు చెప్పించుకోవాలి అనుకుంటే నాకు పర్సనల్గా రీడింగ్ చెప్పించుకోవడానికి మెసేజ్ చేయండి. డిస్క్రిప్షన్లో నేను నా ఈమెయిల్ ఐడి పెట్టాను, అలాగే ఇన్స్టాగ్రామ్ ఐడి పెట్టాను. అలాగే నేను నెంబర్ కూడా ఇంకా త్వరలోనే పెడతానండి, దానికి అన్నీ చేసుకుంటున్నాను అరేంజ్మెంట్స్. సో వాట్సాప్ మెసేజ్ పెడితే మీరు ఆ నెంబర్కి నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఇదండి. ఇంకా ఈరోజు రీడింగ్ ఏంటి అంటే, మనము యూనివర్స్ని మనము మీకు ఎలా ఉంటుంది మీ సిచ్యుయేషన్స్కి, మీ పరి పరిస్థితికి. చాలామంది ఎన్నో సమస్యలు ఉన్నాయి అనేసి నాకు మె మెసేజ్ పెడుతూ ఉంటారు నాకు. సో ఆ సమస్యలకి ఎవరికి కనెక్ట్ అవుతుంది రీడింగ్, ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది, మీకు ఎవరికి కనెక్ట్ అవుతుంది, రెజినేట్ అవుతుంది, మీ ఎనర్జీస్ ఎవరివి రెజినేట్ అవుతుంది అనేది మనకు తెలియదు. మీరు ఒక్క నిమిషము ఈ వీడియో చూస్తున్నప్పుడు వీడియోని పాజ్ చేసి తర్వాత మీరు మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి, మీ సమస్య కూడా అనుకోండి, ఏ సమస్య అనేది మీకు ఉండే సమస్య నెరవేరుతుందా లేదా అనేది అనుకోండి. సో మనం ఇప్పుడు మనము యూనివర్స్ని అడుగుదాము, universe please give good result అని. సో ఎవరికి మెసేజ్కి ఆన్సర్ వస్తుంది, ఎవరికి మెసేజ్ ఇస్తారు, యూనివర్స్ నుంచి ఏం మెసేజ్ వస్తుంది, ఆ ఏంజల్స్ కానీ ఆ స్పిరిట్ గైడ్స్ కానీ మీకు ఎటువంటి మెసేజ్ పంపిస్తున్నారు అనేది ఇప్పుడు చూద్దామండి. ఎవరికి కనెక్ట్ అవుతుందో మనకు తెలియదు. సో ఎవరికి ఎలాంటి మె కనెక్ట్ అయ్యి ఎవరికి ఎలాంటి మెసేజ్ వస్తుంది అనేది కూడా మనకు తెలియదు కాబట్టి ఇప్పుడు చూద్దాము. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి fifty to seventy percent connect అవుతుంది. మీ సిచ్యుయేషన్స్కి, మీకు జరిగిన సంఘటనలకి కనెక్ట్ అయితే ఓ fifty to seventy percent connect అయితే అది మీ రీడింగ్ అని మీరు అర్థం చేసుకోండి. ఓకేనా? Okay, one two three.
ఓ టూ వచ్చేసినాయి. ఓకే, సో చూద్దాము ఎవరికి వచ్చింది రీడింగ్స్ అనేది ఇప్పుడు మనము తెలుసుకుందామండి. ఎవరికి కనెక్ట్ అయ్యింది రీడింగ్ అనేది. Okay, ten of wands, ten of wands వచ్చింది, six of swords, strength, eight of coins, hermit, three of wands. So ఇది చూస్తూ ఉంటే కొంచెం ఎవరో అన్నిట్లోనూ డిసప్పాయింట్మెంట్ కలిగి ఉన్నారండి. ఎవరో అన్నిట్లోనూ చాలా డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. అటువంటి వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి. చాలా డిసప్పాయింట్మెంట్ అంటే వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే వాళ్ళు చాలా నెగిటివ్ థింకింగ్తో, అంటే నేను ఏ పని చేసినా నాకు కలిసి రావడం లేదు, నేను ఎక్కడ అడుగు పెట్టినా నాకు సక్సెస్ రావడం లేదు, ఫెయిల్యూర్స్ వస్తున్నాయి, నా లైఫ్ ఎందుకు ఇలా తయారవుతుంది, నేను ఎందుకు ఇలా ఉన్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతోంది అని ఎప్పుడూ అనుకుంటూ ఉంటారండి. అలాంటి మెంటాలిటీ ఉండే మనస్తత్వం, అలాంటి మెంటాలిటీ వల్ల ఎనర్జీస్ కనెక్ట్ అయినాయి ఈరోజు. సో వాళ్ళకి వాళ్ళకి చాలా బాగుంటుంది, అయినా కూడా వాళ్ళ మైండ్ వాళ్ళ మైండ్ సరిగా ఉండదు. అంటే చాలా థింకింగ్ ఉంటుంది, ఓవర్ థింకింగ్ ఉంటుంది. వాళ్ళు చాలా ఓవర్ థింక్ చేస్తారు ప్రతిదీ, ఒక చిన్న విషయాన్ని కూడా వాళ్ళు అరే నాకు ఇలా జరిగి ఉండకూడదు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒక రకమైన ఏమనిపిస్తుందంటే వాళ్ళకి ఇప్పుడు ఒక లైఫ్ అనేది ఏదో ఒక మంచి అంటే ఒక అంతం అయిపో లైఫ్ అంటే లైఫ్ అని కాదు, ఒక టైం అంటే ఏమంటారంటే ఒక జాబ్ కానీ లేకపోతే రిలేషన్ కానీ ఎండింగ్కి వచ్చేసి ఉంటుందండి. ఆ ఎండింగ్ వలన, ఆ రిలేషన్ ఎండింగ్ వలన వాళ్ళ మైండ్ అంతా ఒక రకమంగా తయారైపోయింది. ఒక రకంగా ఎట్లంటే ఒక చెదలు కొట్టేస్తుంది చూడు, మట్టిని చెదలు, ఏదైనా పుస్తకాలని కానీ లేకపోతే మట్టిని కానీ చెదలు కొడితే ఎట్లుంటుంది, పొడి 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 అయిపోతుంది కదా మైండ్. ఆ వస్తువులు ఎలా అయిపోతాయి, అలా అలా మైండ్లో కూడా ఒక రకంగా చెదలు పడితే ఎట్లుంటుంది అలా అయిపోయింది మైండ్. అంటే ఏం ఆలోచించేదానికి లేదు. ఆ రిలేషన్ కావచ్చు, రిలేషన్ పరంగా పడిండే సమస్యలు, బాధలు కావచ్చు, లేకపోతే ఏదైనా ఏదైనా సమస్య కావచ్చు, ఇంట్లో సమస్యలు, ఇంట్లో రిలేషన్ పేరెంట్స్ మధ్య కానీ లేకపోతే సిబ్లింగ్స్ మధ్య కానీ లేకపోతే హస్బెండ్ అండ్ వైఫ్ కానీ ఏదైనా కావచ్చు. ఆ రిలేషన్ అనేది ఒకటి అంతమైపోతుందండి, ఎండింగ్కి వచ్చేసింది. ఇంకా విసుగు వచ్చేసింది మీకు. విసుగు వచ్చేసి దాన్ని ఎండ్ చేసుకోవాలి, దాన్ని అంతం చేసేయాలి, న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి, New Life Start చేయాలి అనే దానికి మీరు వచ్చేసినారు. మీ లైఫ్ మీరు ఎక్కడైనా దూరంగా అందరినీ వదిలేసి ఎక్కడైనా హాయిగా దూరంగా వెళ్ళిపోదాము అనేంత మనస్తత్వంతో ఉన్నారండి మీరు. ఇక్కడ చూ చూడండి, ఏదైనా అంటే మీకు ఆ పరిస్థితి కూడా వచ్చిండొచ్చు. అంటే ఎక్కడికైనా మీరు దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి కూడా వచ్చిండొచ్చు. అంటే ఏదైనా జాబ్ పరంగా ట్రాన్స్ఫర్ రావడమో, లేకపోతే ఎక్కడికైనా మీరు షిఫ్ట్ కావడమో, షిఫ్ట్ కావాలని మీరు థింక్ చేయడమో అలా ఉంటుంది మైండ్ పరిస్థితి. ఎందుకంటే న్యూ స్టార్ట్ చేయాలి, న్యూ లైఫ్ని న్యూగా స్టార్ట్ చేయాలి అని థింక్ చేస్తున్నారు మీరు. అలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు. సో ఇక్కడ చూడండి, స్ట్రెంగ్త్ అంటే ఇక్కడ చూసుకుంటే సిక్స్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఇక్కడ కూడా అదే, మీరు ఎక్కడైనా దూరంగా వెళ్ళాలి, మనసు ప్రశాంతంగా పెట్టుకోవాలి, ఏ ఆలోచనలు లేకుండా లైఫ్ని న్యూగా స్టార్ట్ చేయాలి అనే థింకింగ్లో ఉన్నారు. ఇక్కడికి ఎండ్ అయిపోయింది, ఎండ్ అయిపోతుంది, ఆ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయింది మీకు. ఇంకా వద్దు, నాకు ఈ రిలేషన్ వద్దు, ఈ కథలు వద్దు, ఇంకా నా లైఫ్ని నేను మళ్ళీ స్టార్ట్ చేస్తాను అనే పరిస్థితికి వచ్చేసినారు మీరు. ఆలోచించి ఆలోచించి మైండ్ అంతా ఒక రకంగా అయిపోయింది. సో అలా అలాంటి పరిస్థితిలో ఉన్నారు. స్ట్రెంగ్త్ని కూడగట్టు కూడగట్టుకున్నారండి మీరు. స్ట్రెంగ్త్ అంటే మీకు ఒక విధమైన నైరాస్యంతో ధైర్యం వచ్చేసింది, తెగింపు వచ్చేసింది. నేను ఎక్కడైనా పోగలను, ఎక్కడైనా పోయి బతకగలను, నేను ఎక్కడైనా సాధించగలను, ఏమైనా సాధించగలను, ఏదైనా సాధించగలను అనే సిచ్యుయేషన్లోకి వచ్చేసినారు మీరు. అంటే దేన్నైనా మీరు హ్యాండిల్ చేయగల పరిస్థితికి వచ్చేసినారు మీరు. అంత స్ట్రెంగ్త్ వచ్చేసింది. ఎందుకంటే ఎవరికైనా కష్టాలు ఎక్కువ, కష్టాలు కడగండ్లు ఎక్కువ అనుభవించే కొద్దీ ఆ ఎక్స్పీరియన్స్ వలన వాళ్ళకి ధైర్యం వచ్చేస్తుంది, తెగింపు వచ్చేస్తుంది. సో అలాంటి ఒక తెగింపుకి వచ్చేసినారు మీరు. మీరు ఏదైతే అదైంది, నేను నా లైఫ్ని నేను లీడ్ చేయాలా, ఈ ఇప్పటి వరకు జరిగిండే సమస్యలు ఇవన్నీ కూడా ఏదైనా కావచ్చండి. మీ రిలేషన్లో థర్డ్ థర్డ్ పర్సన్ వచ్చి మిమ్మల్ని బాధ పెట్టడమో, లేకపోతే ఇంకా ఏదైనా వేరే సమస్యలు ఉండడమో, లేకపోతే ఫైనాన్షియల్ పరిస్థితుల్లో ఫైనాన్షియల్గా చాలా చితికిపోయడమో, లేకపోతే జాబ్లోనో అట్లా కెరియర్ పరంగానో ఏదో చాలా బాధకు గురైనారు మీరు. ఆ బాధ వలన మీరు ఒక తెగింపు అనేది వచ్చేసింది. ఛా, నా లైఫ్ ఎందుకు ఇలా జరిగింది, సో నేను ఇంకా ఏది ఎదురొస్తే, నాకు ఏది భగవంతుడు ఏది ఇస్తే దాన్ని నేను ఎదుర్కొని జీవించాలి, దాన్ని నేను దాన్ని నేను తీసుకొని దానికి తగినట్టు నేను ఇంకా కోల్పోకూడదు, సహనం కోల్పోకూడదు, బాధపడుతూ కూర్చోకూడదు. నాకంటూ ఒక శక్తి ఉంది, నాకంటూ ఒక లక్ష్యం ఉంది, ఆ లక్ష్యాన్ని నేను చేరుకోవాలి అనే పట్టుదలతో ఉన్నారండి మీరు. అంత స్ట్రెంగ్త్ వచ్చేసింది. అంటే మీకు యూనివర్స్ కూడా స్ట్రెంగ్త్ ఇస్తుంది మీకు. యూనివర్స్ చుట్టూ మీకు ప్రొటెక్షన్ లాగా ఉండి మీకు అట్లా చెడు ఆలోచనలు వచ్చినా కూడా దాన్ని మళ్ళీ మంచిగా మీరు మలుచుకుంటారు. అట్లాంటి శక్తి ఉంది మీకు. దాన్ని మళ్ళీ తిప్పుకుంటారు మీరు. తిప్పుకునేసి మీకి మీకు సరిపోయేటట్టు మీరు మలుచుకుంటారు. అలాంటి శక్తి అనేది మీకు యూనివర్స్ నుంచి వస్తుందండి. సో మీరు ఎంత ఆలోచించినా, ఎంత బాధపడినా మళ్ళీ తర్వాత మీకు మీరే ధైర్యం చెప్పుకుంటారు, మీకు మీరే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇచ్చుకుంటారు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు, మిమ్మల్ని మీరు పొగుడుకుంటారు. అంటే నేనేం తక్కువ, నేను అందరికంటే బాగానే చేస్తాను, నేను నాకు ఏం తక్కువ లేదు అని మీకు మీరు మీరు ఆలోచిస్తారు. ఇక్కడ చూడండి ఎయిట్ ఆఫ్ కాయిన్స్. సో అలా ఎప్పుడైతే మీరు ఆలోచించడం మొదలు పెడతారో అప్పుడు మీ లైఫ్లో సంతోషం అనేది మీకు వస్తుందండి. ఎందుకంటే ఒక లైఫ్ ఒక లైఫ్లో అంటే ఒక జీవితంలో రెండు భాగాలు ఉంటాయి మనకు. అంటే ఒక హాఫ్ లైఫ్ చిన్నప్పటి నుంచి మనకు ఒక ముప్పై ఐదు నలభై ఏళ్ళు వచ్చేంత వరకు ఒక జీవితము, తర్వాత ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి అరవై ఎనభై ఏళ్ళ వరకు ఒక జీవితం అని ఉంటుంది. అప్పటి నుంచి అనుభవించిండేది ఒక రకంగా ఉంటుంది, నలభై ఏళ్ళ పైన అనుభవించేది ఇంకొక రకంగా ఉంటుంది. సో మీరు చిన్నప్పటి నుంచి అనుభవించిండే బాధలు కష్టాలకి మీకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది, మీరు దేనైనా తట్టుకోగల మనస్తత్వం వచ్చింది. సో దాంతో మీరు ఏమ ఏమనుకుంటారంటే ఏది ఎదురొచ్చినా కూడా నేను తట్టుకోగలను, ఇంకా నాకు ఇంతకంటే నన్ను తక్కువ చేసేది, ఇంతకంటే నేను బాధపడేది ఏం లేదు, చాలా చూసినాను, బాధపడిన విషయాలు చాలా అనుభవించినాను, చాలా చూసినాను. సో నేను ఇంకా బాధపడేది ఇంకేం లేదు, నేను దేనికైనా సిద్ధమే, దేనికైనా సిద్ధమే అనే పరిస్థితికి వచ్చినప్పుడు, అట్లాంటి స్థితికి వచ్చినప్పుడు మనం ఎప్పుడు భయపడుతూ ఉన్నామంటే ఇంకా భయపెడుతూనే ఉంటుంది. ఈ ప్రపంచం భయపెడుతుంది, మనకు ఉండే మన చుట్టూ ఉండే సమాజం భయపెడుతుంది, ప్రకృతి కూడా మనల్ని భయపెడుతుంది. మనం భయపడే కొద్దీ మనల్ని భయపెడుతుంది. అదే మనం ఎప్పుడైతే ధైర్యంగా ఎదురు తిరుగుతామో, ఎప్పుడైతే ధైర్యంగా నిలబడతామో అప్పుడే మళ్ళీ మనకు అందరూ సపోర్ట్ అవుతారు. ఇక్కడ చూడండి, మీరు ఎప్పుడైతే మీరు అలా అనుకొని ధైర్యంగా నిలబడతారో, స్ట్రెంగ్త్ తెచ్చుకుంటారో, అప్పుడు వెంటనే మీకు మొత్తం యూనివర్స్ అంతా కూడా మీకు సపోర్ట్ వచ్చింది. మీకు సపోర్ట్ వచ్చి మీకు ఏదైతే మీకు తక్కువైందో దాన్ని మీకు ఇచ్చేటట్టు, అంటే రిలేషన్ పరంగా మీకు సరిగా లేకపోతే మంచి రిలేషన్ వచ్చేటట్టు, ఫైనాన్షియల్గా మీరు లేకపోతే ఆ ఫైనాన్షియల్లీ మీ చేతి నిండా డబ్బులు వచ్చేటట్టు వస్తుందండి. తప్పకుండా వచ్చే అవకాశం ఉంది చూపిస్తుంది. ఎయిట్ ఆఫ్ కాయిన్స్ చూపిస్తుంది. అంటే మీకు డబ్బులు బాగా అందుతాయి, చేతిలో బాగా డబ్బులు తిరుగుతాయి. అప్పుడు మీరు మీరు అనుకోండే బా అనుకోండే కోరిక నెరవేరుతుంది, మీరు మీరు పడిండే బాధ నెరవేరుతుంది, మీరు పడిండే బాధ అంతా తీరిపోతుంది. అప్పుడు మీ చుట్టూ మనుషులు కూడా చేరతారు. ఎప్పుడైతే ఎవరైతే మిమ్మల్ని అవమానించినారో వాళ్ళు కూడా మీ దగ్గరకు వస్తారు, మీ మిమ్మల్ని గురించి పొగుడుతారు, మిమ్మల్ని మీరు చేసిండే, మీరు సాధించిండే ఘనకార్యము, మీరు సాధించిండే విజయాన్ని మీరు అంత బాగా ఎంత ఎదుర్కొన్నారు, ఇంత కష్టాలు పడి మళ్ళీ లైఫ్లో సాధించినారనేసరికి వాళ్ళు చాలా బాగా మిమ్మల్ని మళ్ళీ మీ దగ్గరకు వచ్చి పొగుడుతారు. అట్లాంటి సిచ్యుయేషన్ వచ్చింది. మీరు ఒక సమయంలో ఏమైపోయి ఉంటుందంటే మీ మనస్తత్వము, ఛా నాకు ఇది ఏమొద్దు, the hermit అంటే మీరు నలుగురికి దారి చూపిస్తారు, దారి చూపించే అంత ఎత్తుకు ఎదుగుతారు. డబ్బులు, తర్వాత రిలేషను అన్నీ వచ్చినా కూడా ఒక టైంలో మీరు నాకెందుకు ఈ లైఫ్, నాకెందుకు ఈ జీవితం, నాకు చాలు, నాకు ఒక రకమైన వైరాగ్యం వచ్చేసింది, నేను ఎక్కడైనా దూరంగా వెళ్ళిపోయి సన్యాసిని అయిపోతా, లేదంటే నాకేమీ వద్దు, వైరాగ్యం వచ్చేసింది, నాకు ఈ సంపదలు వద్దు, ఈ జాబ్ వద్దు, ఈ డబ్బులు వద్దు, నాకు ఈ జీవితం వద్దు అనే పరిస్థితికి వచ్చేసింటారు. ఎందుకంటే లైఫ్ అనేది మీకు అన్ని గుణపాఠాలు నేర్పించింది, అన్నీ మీకు అన్ని ఎక్స్పీరియన్స్ని తెచ్చిచ్చింది మీకు. సో మీరు ఇంకొకరికి తెలివిగా వాళ్ళకి ఎట్లా లైఫ్ ఉండాలా, వాళ్ళు ఎట్లా లీడ్ చేయాలా లైఫ్ అని చెప్తారు. కానీ మీకు లైఫ్లో నాకేం వద్దు, నాకు లైఫ్లో ఏమొద్దు అనే స్టేజ్కి మీరు వెళ్ళిపోతారు. కానీ మళ్ళీ మీకు ఏ ఏమంటారు చూడండి, ఇప్పుడు మనము పరమపద సోపాన పటం ఆడుతూ ఉంటాం, పాములు వచ్చి మింగుతాయి, పాములు వచ్చి మింగుతానే కిందికి వెళ్ళిపోతాం, మళ్ళీ నిచ్చెన వచ్చి ఎక్కుతాం, మళ్ళీ పైకి వెళ్తాం, మళ్ళీ అక్కడ ఒక పెద్ద పాము మింగిందంటే మళ్ళీ పైనుంచి కిందికి వచ్చేస్తాం. అట్లా మన జీవితం అనేది ఒక పరమపద సోపాన పటం అని మీకు అర్థమవుతుందండి. అంటే ఎగుడు ఎగుడు దిగుడులు అనేటివి ఉంటాయి, అంటే పాములు ఉంటాయి, నిచ్చెనలు ఉంటాయి. మనకు మనల్ని మెచ్చే వాళ్ళు ఉంటారు, మనల్ని అసహించుకొని మనల్ని అనేవాళ్ళు ఉంటారు. సో మనం ఎప్పుడూ నిచ్చెనలనే ఆసరా చేసుకొని ఉండడమే కాదు, పాములు ఉన్నాయని కూడా గ్రహించి ఆ పాముల్ని ఎదుర్కొనేంత శక్తిని కూడా మనం తెచ్చుకోవాలి అని మీకు మీరు ధైర్యం తెచ్చుకుంటారు. మళ్ళీ ఎందుకంటే అట్లాంటి లైఫ్కి వెళ్ళిపోయినారంటే, మీరు సన్యాసి జీవితం తీసుకున్నారంటే అది ఒక రకమైన లైఫ్ అయిపోతుంది, వైరాగ్యంగా ఉంటారు. కానీ మిమ్మల్ని చుట్టుపక్కల వాళ్ళు మళ్ళీ అట్లా ఆ వైపుకి వెళ్ళనివ్వరు. లేదు, మనం లైఫ్ మన లైఫ్ బాగుంది, మన లైఫ్ మనం లీడ్ చేద్దాము, ఎందుకు బాధపడతావు అని మళ్ళీ మీకు దగ్గరకు వచ్చి అలా మీ దగ్గరకు వచ్చి చెప్పడం వలన మీరు ఈ లైఫ్ నుంచి మళ్ళీ మీరు సంపాదనకి సంపాదన చేయాలి, మళ్ళీ లైఫ్లో మనం ఎదగాలి అనే సిచ్యుయేషన్కి మీరు ఆలోచిస్తారు. అంటే ఈ ఎగుడు దిగుళ్ళన్నీ ఉన్నాయి, బాధ అయ్యి మీరు ఒక రకమైన నైరాస్యంలో పడిపోయి ఒక జీవితం విరక్తి చెందింది నాకు, ఇంకా నేను నాకు వద్దు ఈ జీవితం అని అనుకునే సమయంలో మళ్ళీ మీకు ఆశ అనేది కలుగుతుంది. అంటే చుట్టుపక్కల వాళ్ళు కానీ మీ పేరెంట్స్ కావచ్చు, అందరూ మీకు చెప్పడం వలన మళ్ళీ మళ్ళీ మీ జీవితాన్ని మళ్ళీ న్యూగా స్టార్ట్ చేయాలి అనుకుంటారు. అప్పుడు మళ్ళీ మీ జీవితంలో వెలుగు అనేది వస్తుంది. అప్పుడు మీరు మళ్ళీ మీ చేతిలోకి డబ్బులు అనేవి వస్తాయి, ఆనందం అనేది వస్తుంది. విహంగంలా ఎగరాలి, నేను కూడా ప్రపంచంలో ఇట్లా గాలిలో ఎగురుతాం కదా, అట్లా సంతోషంగా ఎగరాలి, నా ఆశల రెక్కలు మళ్ళీ విచ్చుకుంటాయి మీకు, నా ఆశల రెక్కలు విచ్చుకోవాలి అనేటట్టు ఉంటారు. మళ్ళీ డబ్బులు కూడా మళ్ళీ మంచి స్టేజ్కి వస్తారు. మీ డబ్బులు కూడా బాగా వస్తాయి. కాకపోతే మీరు పడిండే బాధలు, మీరు అయిండేవి అవి ముళ్ళలాగా గుచ్చుకుంటూ ఉంటాయి, బాధ అవుతూ ఉంటుంది. కానీ ఒక లైఫ్లో లేచి నిలబడాలి, పడుతూ ఉంటాము మళ్ళీ లేస్తూ ఉంటాము అనే స్టేజ్లో ఉంటారు. బాధపడుతూ ఉంటారు కానీ డబ్బులు సంపాదిస్తారు, బాధపడతారు, నిచ్చెనలు ఎక్కుతారు, పైకి ఎదుగుతారు, మీరు సా సాధిస్తారు. త్రీ ఆఫ్ వాండ్స్, మీరు మీ లైఫ్లో మంచిగా స్టాండ్ అయ్యేసి నిచ్చెనెక్కి బాగా మంచి స్టేజ్కి వస్తారండి. ఎందుకంటే ఎప్పుడైతే కష్టాలు ఎక్కువ ఎదురు ఎదురవుతాయో వాళ్ళకే దేవుడు ఇంకొక వాకిలి అనేది తెరుస్తాడు. అక్కడ సుఖాలతో నిండి ఉంటుంది మీ లైఫ్ అంతా, సుఖాలతో నిండి ఉంటుంది. ఇక్కడ చూడండి ఫోర్ ఆఫ్ వాండ్స్, ఇక్కడ త్రీ ఆఫ్ వాండ్స్. సో మీకు ఇక్కడ ఎప్పుడైతే టెన్ ఆఫ్ వ్యాండ్స్తో లైఫ్ అంతమైందో మళ్ళీ మీరు తిరిగి లేచి నిలబడి ఆ కష్టాలన్నింటినీ ఎదుర్కొని మళ్ళీ నిచ్చెనలో ఎక్కు ఎక్కి మళ్ళీ పైకి వెళ్తారు. అప్పుడు మీ లైఫ్ సుఖమయం అవుతుంది. మీకు మంచి పార్ట్నర్ దొరుకుతారు, మంచి లైఫ్ వస్తుంది, కష్టాలు అన్నిటికీ ముగింపు వస్తుంది. ముగింపు వచ్చి మీరు మళ్ళీ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు, హ్యాపీ లైఫ్ అనేది స్టార్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఈ కార్డ్స్ కన్నిటికీ అర్థం ఏంటి అంటే మీరు అనుకోవచ్చు, ఇప్పుడు ఏంటి నేను కష్టాలన్నీ ఇప్పుడు పడినాను, ఇప్పుడు బాగుంటుందా నా లైఫ్ అని అడగచ్చు. అవునండి, మీరు ఇంతవరకు కష్టాలన్నీ పడింటే, ఇప్పుడు పడుతూ ఉంటే, అక్కడికి ఒక లైఫ్, ఒక రిలేషన్ అనేది మీది అంతమైపోయింటే మీకు ఒక మంచి లైఫ్ రాబోతున్నదండి. ఒక మంచి లైఫ్ రాబోతున్నది, మంచి ఫ్యూచర్ రాబోతున్నది, మంచిగా హైగా పైకి ఎక్కుతారు. నిచ్చెన పట్టుకొనేసి ఆ నిచ్చెనే మిమ్మల్ని పైకి ఎక్కిస్తుంది. అంటే మీకు మంచి జాబు, మంచి ఏదైనా కానీ బిజినెస్ కానీ మంచి కెరియర్ వస్తుంది, డబ్బులు వస్తాయి, డబ్బులతో మీకు మంచి లైఫ్ వస్తుంది. సో లైఫ్ నుంచి మీకు మంచి పార్ట్నర్ దొరుకుతారు, మీ లైఫ్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వరకు కష్టాలు పడినాను, నాకు ఇంకా లైఫ్లో బాగుంటుందా అనుకునే వాళ్ళకి ఇది కనెక్ట్ అవుతుందండి. ఇప్పుడు వరకు నేను చాలా కష్టాలు పడినానని ఈ వీడియో ఎప్పుడైతే మీరు చూస్తారో ఆ వీడియో చూసినప్పటి నుంచి మీకు ఈ వీడియో నుంచి మీకు రిలీఫ్ అనేది వస్తుందండి. తప్పకుండా మీకు మంచి లైఫ్ అనేది దొరకబోతుంది, మంచి రిలేషన్షిప్ దొరకబోతుంది, మంచి పార్ట్నర్ దొరకబోతున్నారు. మీరు లైఫ్లో ముందుకు ఎదుగుతారు, పైకి ఎదుగుతారు, డబ్బులు అన్నీ బాగా సంపాదిస్తారు, యూనివర్స్ సపోర్ట్ ఉంటుంది, నేచర్ సపోర్ట్ ఉంది. అందరూ మళ్ళీ మీకు దూరమైండే వాళ్ళంతా కూడా మీ చుట్టుపక్క అంటే మీ రిలేషన్లో దూరం అయింటారు కదా, మిమ్మల్ని అనింటారు, ముందంతా తిట్టింటారు, అవమానించింటారు, బాధ పెట్టింటారు. వాళ్ళంతా కూడా మళ్ళీ మీ దగ్గరికి చేరతారండి. మళ్ళీ మిమ్మల్ని ఇష్టపడతారు. మళ్ళీ మీ లైఫ్ చాలా హ్యాపీగా ముగుస్తూ అంటే చాలా హ్యాపీగా ముందుకు వెళ్తుంది. అంటే ఆ కష్టాలన్నీ కూడా మీకు ఎండ్ అయిపోతున్నాయి. ఎండ్ అయిపోయి దానికి అంతం వచ్చేసిందండి. అంతం వచ్చేసి మళ్ళీ మీరు New Life Start చేస్తారు, new begin new career begin చేస్తారు. సో మీ లైఫ్ అంతా చాలా బాగుంటుందండి. ఇదండి ఈరోజు వీడియో రీడింగ్. ఎవరికి రెజినేట్ అయింది, ఎవరికి కనెక్ట్ అయింది అనేది మీరు తెలియచేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్ త్రీ త్రీ డబల్ త్రీ అని మీరు క్లెయిమ్ చేయండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే.